హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మేరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మేరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మేరుమన్నా, వాక్య వాగ్దాన సమయం, ఓ మేరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మేరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఒక నూతన దినాన్ని ప్రసాదించిన మహోన్నతుడైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. God is good all the time. ప్రియులారా, ఆ నమ్మదగిన దేవుణ్ణి యేసు ప్రభు వారిని మీరందరూ కూడా సేవిస్తూ ఉన్నారు కదా. ఆ మంచి దేవుని అందరూ నమ్మి ఉన్నారు కదా, విశ్వసించారు కదా. ప్రియులారా, ఆయన నీ పట్ల గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. రండి, దినం ప్రభు మనకిస్తున్న మాటలను, ఆయన వాగ్దానాలను స్వీకరించి ఆశీర్వదించబడదాం. సామెతల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు ఇలా ఉన్నాయి. నేను కలిపిన ద్రాక్షరసం పానం చేయుడి, ఇక జ్ఞానం లేని వారై ఉండక బ్రతుకుడి. Proverbs nine five six. Drink the wine I have mixed, leave your simple ways and you will live. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ మాటలు ఇలా చెప్పబడ్డాయేంటి అని అని ఆలోచన చేయొద్దు. ఇది లిటరల్గా తీసుకోవద్దండి. ప్రియులారా, ఆధ్యాత్మికంగా మనం ఆలోచన చేస్తే ఇక్కడ ప్రభు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, జ్ఞానం లేని వారి కొరకు, అజ్ఞానుల కొరకు, తెలివి తక్కువ వారి కొరకు ఒక గొప్ప ఆహ్వానాన్ని ఇస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నాలుగో వచనంలో అంటాడు కదా, జ్ఞానం లేని వారిని ఇక్కడ ఆహా ఇక్కడికి రమ్మని ఆహ్వానిస్తూ ఉన్నాడండి. అంటే వచ్చి ఏం చేయాలయ్యా అంటే, వారు జ్ఞానులుగా మారడానికి సిద్ధపరిచిన మార్గంలో మీరు నడవండి, సిద్ధంగా ఉండండి అని చెప్పేసి ప్రభు చెప్తూ ఉన్నారు. ప్రియులారా, అవునండి, అజ్ఞానులైన వారిని సరి అయిన మార్గంలో నడిపించడానికి ఇక జ్ఞానములైన వారై ఉండక మీరు బ్రతకండి అని చెప్పేసి ప్రభు వాగ్దానం చేస్తున్నారు. ప్రియులారా, జ్ఞానం ఎవరు? యేసేనండి. అంటే యేసును ఎరగకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు బ్రతకొద్దు, యేసును ఎరిగి బ్రతుకు. ఆయన నిన్ను బ్రతికిస్తారు, నీకు జీవాన్ని ప్రసాదిస్తారు. అజ్ఞానం విడిచి నువ్వు యేసే దగ్గరికి వస్తే, జ్ఞానమైన క్రీస్తుని వెంబడిస్తే శాశ్వత జీవాన్ని నువ్వు పొందుకుంటావు, నువ్వు బ్రతుకుతావు అని చెప్పి ప్రభు వాగ్దానం చేస్తున్నారు. ప్రియులారా, ఇంకా యేసు ప్రభుని నమ్మకుండా ఎవరున్నారు? మీలో ఉంటున్న వారిలో మేము నమ్ముకున్నామండి, యేసు ప్రభుని నమ్ముకున్నామండి, ఆయనలో ఉంటున్నామండి అంటున్నారా? మంచిదే. అయితే నీ కుటుంబంలో అందరూ రక్షించబడ్డారా? అందరూ జ్ఞానం జ్ఞాని అయిన యేసయ్యను విశ్వసించారా? జ్ఞానం యేసేనండి ప్రియులారా.
దేవుని సన్నిధిలో మనం ఉన్నాము. మరి ఇంకా రక్షించబడని వారి కొరకు, జ్ఞానం లేకుండా బుద్ధిహీనులుగా, తెలివి తక్కువ వారుగా, మందమతులుగా ఉంటున్న వారందరినీ మరి యేసుక్రీస్తు, జ్ఞానమైన యేసుక్రీస్తు వైపు నడిపించడానికి నీవు నేను సిద్ధపడాలని చెప్పి మనం చేస్తున్నాను. ఆయన ఏర్పాటు చేసిన మార్గముల వెంబడి వారిని నడిపించడానికి మనం ముందుకు రావాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. జ్ఞానం లేని వారై మీరు ఉండక బ్రతకండి అని చెప్పి ప్రభు తెలియచేస్తున్నారు. ఈ రోజున ఇంకా అజ్ఞానులుగా బ్రతుకుచున్న వారందరికీ ఇదే గొప్ప ఆహ్వానం అండి. ఆయన మార్గంలో నడవండి, ఆయన మేలులు అనుభవించండి, అద్భుతమైన కార్యములు మీరు కన్నులారా చూచి ఆశీర్వదించబడండి. ప్రభు త్వరగా వస్తూ ఉన్నారు. అజ్ఞానాన్ని విడుద్దాము, జ్ఞానం కలిగి ప్రభులో జీవించుదాం. జ్ఞానమైన యేసయ్యను మనం స్వీకరించి ఆశీర్వదించబడతాము, ఆయనతోనే బ్రతుకుతాము. అలాంటి కృపచేత ఆత్మదేవుడు మిమ్మల్ని అందరినీ జీవింపచేసి శాశ్వతమైన జీవంతో ఆధ్యాత్మికంగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, నీ ఆశ భంగము కానేరదు. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానం మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. నీ ఆశలని నెరవేర్చే ఆ దేవాది దేవుని పాదాల చెంతకు రండి, దీవించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. నీ వాగ్దానం చేత బిడ్డలను బ్రతికించమని వేడుకుంటున్నాను. మీరు అజ్ఞానుల వలె ఉండకుండా బ్రతకండి అంటున్నావు ప్రభా. అవును తండ్రి, నీకు స్తోత్రాలయ్యా. జ్ఞానం కలిగి బ్రతకండి అని చెప్తున్నావు. జ్ఞానం లేనివాడా ఇక్కడికి ఎక్కి రమ్మని చెప్పి పిలుస్తున్నావు తండ్రి, నీకు స్తోత్రమయ్యా. బుద్ధిహీనులుగాను మందమతులుగాను మా బిడ్డలు ఉండకుండా ప్రభా జ్ఞానమైన నిన్ను స్వీకరించి నీలో బ్రతకడానికి సహాయం చేయండి. దేవా, తెలివి తక్కువ వారిని, మందమతులను నాయన తండ్రి, బుద్ధిహీనులను అపవాది ఈడ్చి కొడుతూ ఉండగా వాడి యొక్క చేతిలో నలిగిపోకుండా ప్రభా నాయన జ్ఞానయుక్తంగా లోకంలో ప్రవర్తించడానికి కావలసిన జ్ఞానాత్మ అనుగ్రహించి మహిమ పొందుకోమని దినమంతా నీ సన్నిధించండి. నూతన మాసంలో నూతన దీవెనలు అనుగ్రహించండి, బలపరచండి, నీ వాక్కు చేత స్థిరపరచండి ప్రభా. ఆత్మలో ఆనందింపచేయండి, ప్రతి ఆశీర్వాదం బిడ్డలకు అనుగ్రహించండి. ఇది దీవెనలన్నీ అనుగ్రహించి నడిపించమని నాయన ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధులో, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో, అజ్ఞానంలో ఉంటే విడిపించి రక్షించమని, కృప చూపించమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయించున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you.